ఇది వచ్చేసి బేబీ ఫ్రాక్ మోడల్. దీని లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ట్వంటీ ఇంచెస్కి ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ పీస్ని పక్కన పెట్టేసుకుని త్రీ ఇంచెస్కి ఒక పట్టి కట్ చేసుకుంటున్నాను. ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇది కూడా ఇది వచ్చేసి కొంచెం డౌన్ చేసుకోవాలి. ఇలా డౌన్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్స్ పెట్టుకుంటున్నాము. ఈ ఎలాస్టిక్ తీసుకొని బేబీ ఎంతైతే చెస్ట్ ఉంటుందో అంత వరకు ఇలా ఎలాస్టిక్ని కట్ చేసేసుకోవాలి. ఎలాస్టిక్ని ట్వెల్వ్ ఇంచెస్ ఎలాస్టిక్ని కట్ చేసుకోవాలి, టూ పీసెస్. ఇలా మర్చేసుకుని ఒక పట్టీలా కుట్టేసుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ చేసేసుకోవాలి. ఇలా పట్టీని ఇలా మర్చుకొని కుట్టుకోవాలి. ఇలా ఎలాస్టిక్ని పిలిన్స్కి అటాచ్ చేసుకొని ఎడ్జ్లో ఇలా ఎలాస్టిక్ పెట్టేసుకొని రఫ్ చేసేసుకోవాలి. ఈ ఎడ్జ్లో కూడా ఎలాస్టిక్ని పెట్టేసుకొని ఎడ్జ్ వరకు ఇలా రఫ్ చేసేసుకోవాలి. ఎలా లోపలికి వెళ్ళకుండా ఇలా అటాచ్ చేసేసుకున్నాం కదా, సేమ్ దీన్ని కూడా ఇలానే అటాచ్ చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఇలా టూ సైడ్స్ కుట్టేసుకున్నాం కదా. ఇలా గ్యాదరింగ్ ఫ్రిల్స్ని ఇలా కుట్టేసేసుకోవాలి. హ్యాండ్స్ అంతా టూ హ్యాండ్స్ ఇలానే కుట్టేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ ఇలా ఇందాక పట్టీ కట్ చేసుకున్నాం కదా, ఇలా టూ సైడ్స్ ఎడ్జ్లో కుట్టేసేసుకోవాలి. ఇది వచ్చేసరికి ఇలా ఈ టూ సైడ్స్ కుట్టేసేసుకున్నాం కదా, ఇది క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా ఈ పట్టీని ఇలా హ్యాండ్స్ని అటాచ్ చేసేసుకోవాలి. ఈ ఎడ్జ్లో ఇంకో కుట్టేసేసుకోవాలి.
ఇలా ఎదురెదురుగా పెట్టేసేసుకొని ఇలా షోల్డర్ జాయింట్స్ అటాచ్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని ఇలా వేసేసుకొని ఈ బ్యాక్ పార్ట్ని ఇలా రివర్స్ వేసేసుకొని టూ సైడ్స్ ఇలా టూ సైడ్స్ అటాచ్ చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ ఇలానే అటాచ్ చేసేసుకోవాలి. ఇది ఇలా ఓపెన్ అయింది కదా, ఇది ఇలా పెట్టేసేసుకుని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకుని సేమ్ ఇటు కూడా ఇలా మార్కింగ్ చేసేసుకుని ఈ హ్యాండ్ని ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా జస్ట్ ఇలా రఫ్ చేసేసుకోవాలి. ఇటు సైడ్కి ఇలా వచ్చేలా చూసుకొని అటాచ్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ కుట్టేసేసుకున్నాం కదా, నెక్స్ట్ ఈ హ్యాండ్ కూడా ఇట్లా అటాచ్ చేసేసుకోవాలి. ఈ హ్యాండ్ కూడా ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ ఇలానే అటాచ్ చేసేసుకోవాలి. ఫ్రాక్ అయితే ఇలా కుట్టేసేసుకున్నాము. ఎడ్జెస్ వచ్చేసరికి ఇలా అటాచ్ చేసేసుకుంటున్నాము. ఇలా ఎడ్జ్లో టూ ఇంచెస్ బార్డర్ పెట్టేసుకుని ఇలా మడుచుకొని కుట్టేసేసుకోవాలి. ఈ హ్యాండ్ కూడా ఇలా మడత మడత పెట్టేసుకొని ఎడ్జ్లో కుట్టేసేసుకోవాలి. టూ సైడ్స్ ఇలానే కుట్టేసుకోవాలి.